నేను వేముగంటి మురళీకృష్ణ, కట్టా శ్రీనివాస్. రెండు వేల పదిహేను మార్చి ఇరవైవ తేదీన మహబూబ్నగర్ జిల్లా వెల్దండ మండలం జూపల్లె గ్రామానికి పదహారు డిగ్రీల నలభై ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల ఉత్తరాక్షాంశం, డెబ్బై ఎనిమిది డిగ్రీల పదిహేడు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్యన సముద్ర మట్టానికి మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో దొంగలగట్టు తండాకు ఆగ్నేయంలో ఉన్న ఈరణగుండు సరికలో ఆది మానవుల రేఖాచిత్రాలు అంటే పెట్రోగ్లైఫ్స్ గండు బొమ్మలు చూసి అరవై ఐదు ఏండ్ల కిందటనే పొరుగురు వారైన తురకలపల్లి దొరలు వాసుదేవరావు, గురవపతిరావు, అర్జునరావు, మరింకొకరు రామలయ్య వీటిని చూసి వెల్లడించారని ఆ తండాలోని కుభియా చెప్పాడు. ఇక్కడ నేలకు రెండు అడుగుల ఎత్తులో ఒక గుంపు, ఆరు అడుగుల ఎత్తున రెండో గుంపుగా ఈ రేఖాచిత్రాలు ఉన్నాయి. మొదటి గుంపులో మూపురమున్న ఎద్దులు మూడు తొలిచి ఉన్నాయి. ఈ బొమ్మల ఎత్తు ఇరవై ఐదు అంగుళాల పొడవు, పద్నాలుగు అంగుళాల ఎత్తు. రెండో గుంపులో ఒక ఆవు వంటి ఆకృతి, వెనక కొమ్ములు తిరిగిన పెద్ద మూపురాల రెండు ఎద్దుల బొమ్మలున్నాయి. వీటి ఎత్తు ముప్పై అంగుళాల ఎత్తు, ముంబ ముప్పై అంగుళాల పొడవు. అందులో ఎత్తైన ఎద్దు బొమ్మ ఎత్తు ఇరవై ఒక్క అంగుళాల పొడవు, ఇరవై అంగుళాల ఎత్తు. బొమ్మలుగా కాక మిగిలిన రేఖాకృతులను పరిశోధించాల్సిన అవసరం ఉంది. ఈ గీతల వంటివి మెదక్ జిల్లా ఎడితనూరు, ఖమ్మం జిల్లా రామచంద్రాపురం శిలాశ్రయ స్థావరాలలో కనిపించాయి. ఇలాంటివి సింధులోయలో, కాశ్మీర్లో మరికొన్ని చోట్ల ఆది మానవులు గీసిన పెట్రోగ్లైఫ్స్లలో కనిపిస్తున్నాయి. ఇవి ఏ అక్షరాకృతిలో ఇంకా తెలియరాలేదు. ఈ పెట్రోగ్లైఫ్స్ ఉన్న బండకెదురు బండకు మైసమ్మను ప్రతిష్ఠించుకొని అక్కడి ప్రజలు పూజలు చేస్తున్నారు.